హాయ్ ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్కి అప్పటికప్పుడు గీతో ఇలా సింపుల్గా కోకోనట్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోండి. కడాయిలో గీ వేసుకోండి. వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు రెమ్మలు, కాజు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అప్పటికప్పుడు సింపుల్గా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చండి. ఎప్పుడు నూనెతో కాకుండా ఇలా నెయ్యితో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పచ్చి కొబ్బరి కూడా వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి. ఇక్కడ మిరియాలు కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటున్నాను అండి, కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇక్కడ పచ్చి కొబ్బరి పైపులు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను అండి. మీరు తురిమి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఇలా ఒకసారి కలుపుకోండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇంగువ యాడ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి కోకోనట్ రైస్ అనేది. ఇప్పుడు రెడీ చేసుకున్న పొడి పొడిగా ఉన్న రైస్ అనేది యాడ్ చేసుకోండి. రైస్ ముందుగానే చేసి పెట్టుకొని చల్లార్చుకోండి. ఇలా చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం పోపులోకి వేసిన తర్వాత సింపుల్గా కోకోనట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. పచ్చి కొబ్బరిని కూడా ఇలా వేస్ట్ చేయకుండా బ్రేక్ఫాస్ట్కైనా దేవుని నైవేద్యానికైనా పెట్టుకోవచ్చండి. అయితే టెంకాయని పగలగొట్టుకొని అప్పటికప్పుడు చేసి దేవునికి నైవేద్యం పెట్టుకోండి. మీరు ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి కోకోనట్ రైస్ అనేది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. గీతో ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.